హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అయితే మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను, పప్పు అయితే నానబోసానండి. నానబెట్టిన తర్వాత గ్రైండర్ వేసాను. ఇంకే అమ్మ అయితే పచ్చడి గోంగూర పచ్చడి అయితే చేసింది చేసి చేసింది ఇంక అక్కడికి అయిపోయిందిలే అనుకున్నాము. ఈయనొచ్చి నాకు గోంగూర పచ్చడి వద్దు, నేను వంట చేసుకుంటానని చెప్పి ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఏం వండుకుంటున్నారు అనేది చూపిస్తాను. ఇదిగోండి chicken కూర అయితే వండుకుంటున్నారు. నిన్న చికెనే, నిన్న ఆదివారం కదా, నిన్న చికెనే వండారు. మళ్ళీ ఇవాళ కూడా చికెనే వండుకుంటున్నారు. నిన్న ఫ్రై చేశారు ఆల్రెడీ. నిన్న రసం పెట్టారు, రసం పెట్టి నిన్న దమ్ బిర్యానీ ఏమో చేసుకున్నారు. ఇంకా కొద్దిగా chicken ఉంటే ఫ్రిడ్జ్లో ఉన్న తీసి ఇప్పుడు వండుకుంటున్నారండి. గోంగూర పచ్చడి వద్దంట. పదవుతుంది. ఇంకా అయితే ఇదిగోండి గ్రైండర్ వేసి ఉంచాను. ఇంకా కలపలా ఇడ్లీ పిండి కలుపుకోవాలి. ఆ చిన్నోడైతే ఇక ఇల్లు కూడా ఓట్ చేస్తున్నాడండి. పది అయిపోయింది నైట్. ఇంకా పక్క ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోవాలి. ఇంకా మా చిన్నోడైతే ఊడ్చేస్తున్నాడు. షర్టు గుండెలప్పు తీసాడు. ఎందుకు అసలు ఎంత వేడిగా ఉందంటే ఎన్ని చోట్ల పోసేస్తున్నాయి అంటే అసలు.
మూడు తొందర కూర్చి
ఏండి ఉండు, ఒక క్వశ్చన్ అడుగుతా. నువ్వు నిన్న దమ్ బిర్యానీ తిన్నావు కదా,
నాకు తినబుద్ధి కదా, మీరు పేరు పెట్టారు దానికి
తినబుద్ధి కాలేదా? ఏం పేరు పెట్టాము? సరిగ్గా నుంచో.
అచ్చు.
ఏం పేరు పెట్టాము?
బాగుందన్నారుగా, ఘాటు ఎక్కువైపోయింది.
బాగుందన్నావనంటే అవును పిల్లలు తిన్నారు, నువ్వు తిన్నావుగా.
నేను తిన్నా, తిన్న తృప్తి లేదు,
సరిగ్గా నుంచోవే, సరిగ్గా నుంచో. ఇక ఇట్టా నుంచున్నావు. చెప్పు,
తిన్న తృప్తి అనిపించలే రాత్రి.
ఏ బాలేదా?
బాగానే ఉంది కానీ దాంట్లో కొంచెం నెయ్యి ఎక్కువైనట్టుంది.
దమ్ దమ్ ఫీల్ రాలే.
నెయ్యి ఎందుకు మరి వేసి ఉన్నది కదా అని చెప్పేసి ఓ వేసేస్తారా?
ఆహా ఘాటుగా ఉంటుంది కదా అని చెప్పి వేసాను, అయినా ఘాటుగా ఉంది.
మమ్మీ హైట్ సరిపోలేదా?
హైట్ సరిపోవటం కాదు మనోజు, మీ నాన్న ఎలా నుంచున్నాడు తెలుసా? ఎవరు నన్ను కొట్టేస్తా ఇగట్ట బాడీ బిల్డింగ్ నుంచున్నట్టు నుంచున్నాడు.
కవరింగ్ కవరింగ్
కవరింగ్ కాదు కాదు,
కవరింగే కవరింగే తెలుసు.
మరి నువ్వు వాళ్ళు ఏమనుకున్నావు?
నేనేం వండుకోలేదండి. నువ్వు తెచ్చావే దోశ, కారం దోశ, అది తిన్నానా?
అది ఉప్పే.
ఉప్పు ఉప్పు చప్పగా ఉందండి. నాలుగు నాలుగు రోజుల నుంచి, ఐదు రోజుల నుంచి ఏం చెయ్యొద్దు.
ఏం చేద్దాం నాలుగుని?
నాలుగు రోజులు అట్లా మజ్జిగ పిసుక్కొని తినాలి.
తక్కువ.
నీకు మజ్జిగ పీసుకిచ్చినా దాంట్లో రెండు స్పూన్లు తింటున్నావు, నాలుగు నాలుగు ఆరు కింద అక్కడ పెడుతున్నావు.
ఏం చేయను, తినలేకపోతున్నాను.
అది ఏం తింటావు చెప్పు.
చెప్పాగా ఇందాక. పెద్ద
వెరైటీగా ఏమన్నా జ్యూస్ చేయమంటావా? అటు పత్తికర మన గరికి జ్యూసు, ఏంటి బూడిద గుమ్మడికాయ జ్యూసు, ఏంటి వెరైటీ వెరైటీగా తాగుతున్నారు.
అయ్యేం వద్దండి, నాలుక పని చేయవు, వద్దు
లేకపోతే అన్నీ మిక్స్ చేయమంటావా? బీట్రూట్, గుమ్మడికాయ, గరికాయ, గోధుమ గడ్డి.
వద్దు, ఏమొద్దండి. నేను నిన్న ఇందాక చెప్పా కదా, అది చెయ్యి చాలు,
మరి జ్వరం వచ్చినప్పుడు అయ్యే తాగాలంట.
వద్దు. అయిపోయింది నీ కూర.
నాకు వరకు ఎప్పుడైతే ఏ చిన్నాడా
మరి తినరేంటి పిల్లలు పదైపోతుంటే?
హాయ్.
పెట్టుకోండి, టైం అయిపోయింది.
ఓకే.
స్కూల్ ఉంది అన్నం ఎందు అక్కడే.
చూడు,
ఎప్పటి నుంచి ఇచ్చారా మన స్కూల్కి సెలవులు?
ఎందుకు మీకు సెలవులు నాకు అర్థం కాదు.
స్కూల్కి ఇవ్వద్దా సెలవులు?
స్కూల్కి ఇస్తే ఎవరో, ఆ స్కూల్కి ఎవరో చెప్పాను నేను, మూడు రోజుల కన్నా ఎక్కువ వద్దని చెప్పాను.
నువ్వు అడిగితేనేమో నీకు ఎప్పటి నుంచి సెలవులు అంటే నేనేమో స్కూల్కి వెళ్తున్నానా నాకెందుకు ఇస్తారు అన్నావు, అన్నావా?
నా స్కూల్ కాదు కదా
మరి నీకు నువ్వు స్కూల్ కానప్పుడు పిల్లలు స్కూల్కి ఇస్తారు సెలవులు.
ఎవరు, వీళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ స్కూలు ఎవరు
ఇస్తారు,
అన్ని రోజులు ఎవరు,
అన్ని రోజులు కాకపోయినా కొన్ని రోజులు ఇస్తారు, ఐదు రోజులు ఇస్తారు.
పిల్లలు పాడైపోతారమ్మా, ఇయ్యొద్దని చెప్పా.
ఫస్ట్ ఇయర్కి ఇవ్వరా?
ఎవరు ఇప్పుడు ఎగ్జామ్ ఉన్నాయి,
ఇస్తారు. మాట్లాడు
ఎగ్జామ్ ఉన్నాయి.
మాట్లాడు.
అబ్బా
ఇప్పుడు కాదు ఎగ్జామ్, హాలిడేస్ అయిపోయాక ఎగ్జామ్స్
ఉన్నాయి ఉన్నాయి ఎగ్జామ్ ఉన్నాయి.
లేవు.
నువ్వు ఇట్లా అన్నా ఇట్లా అన్నా నీకు నీకు ఉంది ఇప్పుడే ఎవరు
నిన్నైతే బిర్యానీ చేశారండి, అదే దమ్ బిర్యానీ చేసుకున్నారు. కానీ అది తేజ మిరపకాయల కారం వల్ల ఘాటుగా స్పైసీ, చాలా స్పైసీగా ఉందంట. అందుకని చెప్పేసి ఇవాళ కూడా మళ్ళీ చికెన్ కూర అయితే చేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇది ఇది ఎలా ఉందో ఏంటనేది మా చిన్నోడు అడిగి కానీ చెప్తాను. అన్నీ బాగానే జరుగుతాయండి, కానీ అది తినే సమయానికి ఏమో ఇద్ది. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు, మరి అది ఎలా ఉందో ఏంటో.
స్పైసీగానే ఉంటుంది.
ఏ కారం వేసావా మళ్ళీ అదే మిరపకాయలు కారం వేసావా?
అదే మిరపకాయల కారం.
ఎలా ఉంది మనోజు?
పర్లేదు, బాగానే ఉంది.
చిన్నడా
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నిన్న
స్పైసీగా ఉంది,
నిన్న మా నిన్న అదిరిపోయింది, ఇవాళ సూపర్ ఉంది.
మామూలుగా ఉండదు.
అది
మ్మ్.
గోల్డ్ చూపించమని చెప్పానా?
గోల్డ్ లేదు నా దగ్గర.
గోల్డ్ కాదు, నెయిల్స్ చూపించు.
ఒక్క
పెద్దోడండి, పెద్ద పిల్లోడు గోల్డ్ అన్నీ తినేసాడండి.
అలా అలా తినకూడదమ్మా,
తినేయటం వల్ల ఇది ఇక్కడ ఈ గోరు ఉంటుంది కదా, ఇలా
తినేయడం కాదు, గోళ్ళతో నోటితో గోళ్ళు తీసుకుంటున్నాడు
తీసేస్తాడు కదా, తీసేసినప్పుడు బై మిస్టేక్ ఊరికే జస్ట్ ఇలాగా వెళ్ళిపోద్ది.
వాడు. చిన్న చిన్న గోలు పెరగడం వాడికి ఇష్టం ఉండదు, తీసుకుంటాడు, చిగుళ్ళతో సహా తీసేసుకుంటున్నాడు.
అదేమైపోయింది ఇప్పుడు అన్నం తినేసరికి గోల్డ్ అనే మంట వచ్చేసినాయి కదా. ఇంక ఇప్పుడైతే వాళ్ళ నాన్న అయితే తినిపిస్తున్నాడండి ఈ పిల్లోడు. ఈ పిల్లోడు గోల్డ్ చూపిస్తాను, చూపించమ్మా, చూపించు.
ఆడి గో ఆడి ఆడి బాగానే ఉంటాయి,
ఫస్ట్ నీ గోల్డ్ చూపించు.
నాయి వాటర్ తాగుతా.
సరే తాగు.
పెద్దవాడి గోళ్ళు బాగుంటాయి అంటే.
సడన్గా వాన అయితే పడిపోతుందండి. ఇవన్నీ ఉతికిన బట్టలు, పొద్దున ఉతికిన బట్టలు మేమైతే తీయలేం, కార్లే చెమ్మగా ఉన్నాయని. ఇక అయితే ఇప్పుడు చూడండి వాన పడిపోయింది. మళ్ళీ రేపటికి యూనిఫామ్లు ఉండే కాదు పిల్లలకి.